తిరుపతికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దర్శించవలసిన క్షేత్రం కపిలతీర్థం. కపిలతీర్థం సామాన్య క్షేత్రం కాదు. అక్కడ కపిలేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఆనాడు పరమశివుడు జటాజుటంలో పెట్టిన గంగ త్రిపదగా మారి మందాకిని, భాగీరథి, భోగవతి పేర్లతో పాతాళానికి వెళితే ఆ భోగవతి పైకి ఉరికి అక్కడ పుష్కరిణిగా మారింది. ఈ తీర్థం చాలా శక్తివంతమైంది అని స్వయంగా పార్వతీ పరమేశ్వరుడు వారు చెప్పారు. ఇక్కడ సమస్త తీర్థాలు వచ్చి ఇక్కడ చేరతాయి. ఈ తీర్థంలో స్నానం చేస్తే ఎంతటి వారికైనా శరీరానికి పట్టిన పాపరాశి ధ్వంసం అవుతుంది. ప్రతి అశ్వయుజ పౌర్ణమికి కపిలేశ్వర స్వామికి రెండు వందల యాభై కేజీలు బియ్యం అండి అన్నాభిషేకం చేస్తారు. ఈ అన్నప్రసాదం స్వీకరించిన వారికి జీవితంలో అన్నంలో లోటుండదని నమ్మకం. అమ్మవారికి కామాక్షి అమ్మవారు కొలువై ఉన్నారు. కామాక్షి అమ్మవారు అనగా కోరికలను తీర్చేయగల కన్నులు గలది. పితృకార్యం చేయని వారు కపిలతీర్థంలో ఒకసారి చేస్తే ఇంతకుముందు చేయని పాపం కూడా నివృత్తి అవుతుంది.